హలో అండి, వర్షాకాలం వచ్చిందంటే పిల్లలకి ఖచ్చితంగా దగ్గు జలుబు చేసేస్తుంది. దగ్గు వచ్చినప్పుడు అస్సలు తట్టుకోలేము కదా. అలా అని మనం అన్నీ కూడా మెడిసిన్ యూజ్ చేయలేము. ఇంట్లో ఉన్న చిన్న చిన్న రెమెడీస్తోనే మనము పిల్లలకి దగ్గు జలుబు ఈజీగా తగ్గించుకోవచ్చు. ఇట్లాగా నేను చూపించినట్లుగా ఏదైనా ప్లేట్లోకి కొంచెం అల్లము వాము తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిసేలాగా దంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ ఘాటు వలన మనకి పిల్లలకి దగ్గు జలుబు తగ్గించడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే ఇది తేనెతో తయారు చేసినాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, స్వీట్గా ఉంటుంది కాబట్టి. స్టవ్ వెలిగించేసి దోశ వేసుకునే గరిటెను పెట్టుకొని దీంట్లోకి కొంచెం తేనెను వేసుకోవాలి. ఇది తయారు చేసిన 2 రోజులు మాత్రమే దీని ఘాటు ఉంటుంది, మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. కొంచెము అల్లము వాము దంచుకున్న పేస్ట్ని వేసేసి పసుపును కూడా వేసుకొని 2-3 సార్లు బాగా పొంగొచ్చేంతసేపు మరిగించుకోవాలన్నమాట.
ఆ తర్వాత
స్టవ్ కట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకి తినిపించాలి, చాలా మంచి సువాసన వస్తుంది. డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్తో పాటు ఇది కూడా కొంచెం తినిపించారంటే తొందరగా రిలీఫ్ ఉంటుంది. మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసేయండి.